ఈ ఒక్క శారీ మీ బీరువాలో లేకపోతే ఎన్ని శారీస్ ఉన్నా వేస్ట్, అంత బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి ప్రీమియం క్వాలిటీ శారీ వస్తుందని అయితే నేను అనుకోలేదు. శారీ అంతా మనకి మగ్గం work with cut work border అయితే వస్తుంది. ఇప్పుడు ఎంతో ట్రెండ్ అవుతున్న space silk with crushed model cloth అయితే వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా మంచి మగ్గం వర్క్ అయితే ఇచ్చేసారు. నాకు నచ్చినట్టయితే స్టిచ్ చేయించుకున్నాను. నా దగ్గర ఉన్న జ్యువెలరీ అయితే పేరప్ చేసేసాను. ఏదో మిస్ అయిందని ఆలోచిస్తుంటే కుంకుమ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఈ శారీ వచ్చి నేను జెడ్ఆర్ ట్రెండ్ కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. వీళ్ళ దగ్గర అన్ని trending model saris, jewelleries, dresses కూడా అవైలబుల్గా ఉంటాయి. శారీలో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ డీటెయిల్స్ అలాగే కలర్ ఆప్షన్స్ కోసం అయితే స్క్రీన్ మీద వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. కింద వాళ్ళ పేజ్ కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. శారీ అంతా కూడా మనకి ఎక్కడ ప్లేన్ రాదు, మొత్తం వర్క్ వస్తుంది. ఈ ఒక్కసారి ఏదైనా ఫంక్షన్ కట్టుకెళ్ళారనుకోండి, అందరు మిమ్మల్ని చూస్తారు. చాలా బాగుంది కదా.